కలిసి ప్రార్థన చేసుకోవటం, కలిసి చేసేటువంటి కుటీర పరిశ్రమ ఒకటి ఏర్పాటు చేశాడు. అందరం కలిసి అందులో పనిచేయటం, అందరం కలిసి ప్రార్థన చేయటం, ప్రతిరోజు ఫ్యామిలీ ప్రేయర్, ప్రతిరోజు ఫ్యామిలీ ప్రేయర్. కుటుంబ ప్రార్థన ఎంత శ్రేష్టమైందంటే మనం చాలా ఉచ్చుల్లోంచి కాపాడపడటానికి, చాలా శ్రమల్లోంచి మనం బయటపడటానికి ఫ్యామిలీ ప్రేయర్ చాలా దోహదపడిద్ది. ఎప్పుడైతే కుటుంబంలో కుటుంబ ప్రార్థన అనేది నిర్లక్ష్యం చేయబడిద్దో ఎక్కడెక్కడి దరిద్రం అంతా కుటుంబాన్ని ఆవరించి కలతల పాలవుతాం, కలతల పాలవుతాం. కుటుంబ ప్రార్థన అనే దాన్ని ఏర్పరిచా నేనే. ఆడవాళ్ళని నేనే పిలవాలి, మగవాళ్ళని నేనే పిలవాలి. నాకు రోషం ఉందిగా, కుటుంబం బాగుపడాలంటే ఆ బాధ్యత అందరికి ఉండాలిగా. సహజంగా ఏమని గర్వం చెప్తాడు తెలుసా సైతాను? భార్య భర్త, తల్లి తండ్రి, అన్నా తమ్ముడు, ఒక ఫ్యామిలీ ఉందనుకోండి, లేకపోతే తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు, నలుగురు కుటుంబ సభ్యులు అనుకోండి. కుటుంబం బాగుపడాలి, కలిసి ప్రార్థన చేయాలనేటువంటి ఆలోచన అందరికీ ఉండాలి. ఒకడే అందరినీ పద్దాకల గ్యాదర్ చేయాలంటే చిరాకు పుట్టిద్దా పుట్టదా? పుట్టిద్దా పుట్టదా? అందులో అహం రెచ్చిపోయిద్ది, అహం రెచ్చిపోయిద్ది. రెచ్చిపోయి నా లోలు పిలిచి ఐదో రోజు లేదు కావాలని ఆగుతావు నువ్వు, వాళ్ళు గ్యాదర్ అవుతారా అవరా అని. వాళ్ళు అవరు, నీకు మండిపోయిద్ది. నువ్వు కూడా అవ్వవు, ఇక నువ్వు కూడా కూర్చోవు. ఎవరో ఒకళ్ళు వచ్చి అడుగుతారు, ఏంది ప్రార్థనకు పిలుస్తావుగా, ఏంది ప్రార్థన చేయలేదు ఈరోజు అని. నాకే పట్టింది ఏంది? నాకే పట్టిందా? మిమ్మల్ని అందరినీ రోజు పిలిచి కూర్చోబెట్టి రాండి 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 అని పిలిచేది నాకే పట్టిందా? కొంప బాగుపడాలని మీకు లేదా? ఇల్లు బాగుపడాలని మీకు లేదా? మీకు లేనప్పుడు నాకెందుకు? నేను చేయదలుచుకోలేదు లేపో. అదేంది మాకు చెప్పింది నువ్వు, మాకు నేర్పింది నువ్వు, నువ్వు చేస్తున్నావని మేమేదో నువ్వు నీ వెంటబడి వస్తుంటే నువ్వు ఇట్లా అది అలా. నేను నవల కాదు పండి చేస్తున్నది చేసుకోండి లేదా పండి. ఇలాంటి అహమే మేలుకుంటుంది ఫ్యామిలీ ప్రేయర్స్ నాశనం చేయటానికి. అవునా కాదా? అవునన్నోళ్ళు చేయొత్తండి. కుటుంబ ప్రా అదిగో చూసారా, అంటే ట్రై చేశారు, దెబ్బతిన్నారు బిడ్డల అనుభవం. తల్లి పిల్లల్ని పిలిచి రోజు పిలిచి పిలిచి ఆమెకు చిరాకు పుట్టింది. ఒకరోజు ఆమె పిలవడం మానేసింది. ఏంటి మమ్మీ ప్రేయర్ పిలవలేదంటే, నేను పిలుస్తాను మమ్మీ రోజు, మీకు ఉండాలి మమ్మీ బాగుపడాలని రంది, మీకు లేనప్పుడు నేను ఎందుకు పిలుస్తా, చే చే ప్రార్థన చేస్తే చేయండి లేకపోతే సావండి అనిపోయింది. నాలుగు రోజులే. నేను అట్లా కాదు, వాళ్ళకై వాళ్ళకి అలవాటు అయిన దాకా, వాళ్ళకై వాళ్ళు ప్రార్థన చేయకపోతే వాళ్ళకి ప్రశాంతత ఉండని దాకా వాళ్ళని అలవాటు చేశా. అప్పటిదాకా తగ్గించుకున్నా.
నేనే అంతకుముందు ఎవరు నాకంటే గొప్ప అంటే ఊరుకునేవాడిని. అలాంటిది ఇప్పుడు ఇంట్లో ఎవరు ఏంది నేనా నేను అంటే నువ్వేనా, నువ్వు పెద్ద తోపు కదా. ఒక్కోసారి మా అమ్మ లేచేది, ఏయ్ మొత్తానికి నేను అంటది, అమ్మ నువ్వు మహాతోపు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడ ఉంటుంది ఈ మధ్యలో? నువ్వు ఇంకా గొప్పదాని రామ్మ కూర్చో. అందరినీ కూర్చోబెట్టి ఇక రోజు ప్రార్థన. అట్లా ఇప్పుడు ఎందుకంటే నా నా హృదయంలో ఒక గురి ఉంది, ఎట్లనన్నా నా ఫ్యామిలీని కలిపి కట్టాలి, నా కుటుంబాన్ని కట్టుకోవాలి, భక్తిలో కట్టాలి, ఆత్మీయతలో కట్టాలి. ఈ అప్పుల బాధల్లోంచి బయటికి తీసుకొచ్చి నా కుటుంబం కూడా సమాజంలో తలెత్తుకొని తిరిగేటట్టు నా ఫ్యామిలీని నేను ఎక్క తీసుకోవాలనే రంది నా హృదయంలో పడింది. దానికి ఒకప్పుడు ఆధారం లేదు, ఇప్పుడు యేసయ్య నాకు ఆధారం దొరికాడు కనుక ఆయన్ని పట్టుకొని తిప్పలు పడ్డా. నా దేవుడు ఎంత కార్యం చేశాడంటే ఇక కుటుంబానికి రోజు అలవాటు చేసా. ఇక సాయంత్రం కాగానే ఇక పిల్ల బ్యాచ్ మొత్తం, అశోక్ గాడు, అజయ్ గాడు మొత్తం, ఇక పిల్ల పిల్ల బ్యాచ్ మొత్తం వాళ్ళే కూర్చొని సాపలేసి వాళ్ళే మోకాళ్ళు వేసి ప్రార్థన స్తోత్రాలు పాటలు పాడటం మొదలు పెట్టేటప్పటికి ఇక మిగిలిన వాళ్ళందరూ వచ్చి కూర్చోవటం ఇక అలవాటుగా మారిపోయింది, అలవాటుగా మారిపోయింది. ఈ అలవాటు ఎంత ఎంత దారి తీసిందో తెలుసా? రోజు మేము కలిసి కుటుంబం కలిసి ప్రార్థన చేయటం, ఈ అగ్ని పోయి పక్కిళ్ళకి తగులుకుంది. పక్కన ఇళ్ళు మండటం మొదలుపెట్టినాయి. వాళ్ళు వచ్చి కూర్చొని ప్రార్థనలో ఏకీభవించడం మొదలుపెట్టారు. ఇక వాళ్ళని బలపరచడం మొదలుపెట్టా. ఇక వాళ్ళు పెరిగి వాళ్ళు వీళ్ళు మొత్తం కలిసి కూర్చుంటే ఒక కూటమైంది. ఇక రోజు సాయంత్రం ఒక కూటం. చివరికి ఆ శాంతినగర్ సమాజంలో దాదాపు ప్రతిరోజు సాయంత్రానికి నలభై మంది కూర్చొని ఆరాధించడం మొదలుపెట్టారు. ఫ్యామిలీ ప్రేయర్ కాస్త పరిచర్యగా మార్పు చెందింది. కుటుంబ ప్రార్థన కాస్త సంఘ సహవాసంగా మార్పు చెందింది. ఆ ఇల్లే ఒక మందిరం అయిపోయింది, నా ఇల్లే దేవాలయం అయిపోయింది. కుటుంబ సభ్యులందరూ ప్రార్థనా పరులు, వాళ్ళందరూ రక్షణ పొందారు. ఇక వాళ్ళని బట్టి మిగిలిన వాళ్ళు, ఇక వాళ్ళు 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 ఆ చిన్న కుటుంబం కాస్త ఈరోజు ఇంత పెద్ద కుటుంబం అయింది. ఫ్యామిలీ గట్టెక్కింది కదా అని ఆ దర్శనం అంతటితో నేను ముగించినట్టయితే దెబ్బతినేవాడిని. ఫ్యామిలీ గట్టెక్కిన తర్వాత మళ్ళీ కొన్ని శోధనలు నా దగ్గరకు వచ్చినాయి. ఇంకైపోయింది, నీ ఫ్యామిలీ ఒక కొలికి వచ్చింది, నీకంటూ ఒక ఉపాధి దొరికింది, నీకంటూ ఒక స్థిరమైనటువంటి పరిశ్రమ దొరికింది, ఇక దీన్ని డెవలప్ చేసుకుంటా, ఇంకా ఫ్యామిలీని అభివృద్ధిలోకి తీసుకెళ్ళుకుంటా, ఇక మంచిగా హాయిగా హ్యాపీగా లైఫ్ని నువ్వు కొనసాగించవచ్చు అనే శోధన ఎదురైంది నాకు.
What next అని మళ్ళీ ఆలోచన చేశా. కుటుంబం గట్టెక్కింది ఇంతవరకేనా? ఇప్పుడు ఈ పరిశ్రమను డెవలప్ చేసుకొని, ఈ కంపెనీ పెద్దది చేసుకొని పైసలు సంపాదించాలి. సంపాదించి what next? ప్రార్థనకి వెళ్తాం, పైసలు సంపాదిస్తాం, ఇంకంతవరకేనా? ఇంత మాత్రం దానికేనా? యేసుప్రభు నా కోసం ఎంత రిస్క్ చేసింది, ఇంకా నేను చేయాల్సింది ఏమన్నా ఉందా? చూడండి, మళ్ళీ దర్శనాన్ని విస్తరింపజేసుకున్నా. గురి మారింది. ఇప్పుడేం మారిందో తెలుసా? ఇంతవరకు నా ఇల్లు బాగు చేయడానికి కష్టపడ్డాను, ఇప్పుడు నా సమాజంలో నాలుగు ఇళ్ళు బాగు చేద్దాం. ఇప్పుడు సమాజం మీద దృష్టి పెట్టి నా ప్రభు ప్రేమను సమాజానికి ప్రకటించి నాలుగు ఆత్మలు రక్షిద్దామని గురిని అటు తిప్పుకున్నా.
అటు దేవుని పని, ఎందుకంటే కృతజ్ఞత.
దేవుని పని, ఎందుకంటే కృతజ్ఞత. ఫ్యామిలీ మొత్తం చచ్చే వాళ్ళని పట్టుకున్నాడు కదా, అడ్రస్ లేని వాళ్ళని తీసుకొచ్చి నిలబెట్టాడు కదా,
ఫ్యామిలీ మొత్తం చచ్చే వాళ్ళని పట్టుకున్నాడు కదా, అడ్రస్ లేని వాళ్ళని తీసుకొచ్చి నిలబెట్టాడు కదా,
ఎక్కడైతే అవమానం పొందామో అక్కడే తల ఎత్తి సవాల్కరంగా నిలబెట్టాడు కదా.
ఎక్కడైతే అవమానం పొందామో అక్కడే తల ఎత్తి సవాల్కరంగా నిలబెట్టాడు కదా.
ఇంత చేసిన నా తండ్రి కృతజ్ఞత చూపకపోతే ఇంకేమన్నా ఉందా? ఈ సమాజాన్ని కొంతమందినైనా నేను ప్రభావితం చేయగలనేమో ప్రయత్నం చేద్దామని దేవుని పనిని మొదలుపెట్టి ఒక యాభై మందిని రక్షిస్తే చాలు ఈ జన్మకు అనుకున్నా. ఆ యాభై మంది కనీసం ముచ్చటగా మూడు నెలలు కూడా బట్టలు అయిపోయింది. మూడు నెలల్లో యాభై మందిలో యాభై మంది కంటే ఎక్కువ అయిపోయారు. ఇదేంది యాభై మంది అయ్యారు, వంద మందిని రక్షిద్దామని మళ్ళీ దర్శనాన్ని పెంచుకున్నా. యాభై మంది అయ్యారులే ఇక చాలే అంటే అంతే సంగతులు. దర్శనాన్ని రీచ్ అయ్యే కొద్దీ రీచ్ అయ్యే కొద్దీ అది పెరుగుతూ ఉండాలి, లేకపోతే శోధించబడతావు. దర్శనాన్ని రీచ్ అయ్యావనుకో, ఒకటి అనుకున్నావు ఒక గోల్, దాన్ని రీచ్ అయ్యావనుకో, ఆ గ్యాప్లో మళ్ళీ ఎంటర్ అవుతాయి దురాత్మలు. ఎంటర్ అయ్యి మళ్ళీ నిన్ను వేరే వాటి వైపు ఆకర్షించడానికి ట్రై చేస్తాయి. ఇవ్వకూడదు గ్యాప్. ఒకటి అనుకున్న దాన్ని రీచ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో దాన్ని దానికి లింక్ చేసి మళ్ళీ దర్శనాన్ని పెంచుకుంటా పోవాలి. నేను చెప్పింది ఎంతమందికి అర్థమవుతుందో నాకైతే అర్థం కాలేదు, కానీ నాకైతే దాదాపు అందరికి అర్థమైద్దని అనుకుంటున్నాను. అర్థమవుతుంది నిజంగా? నువ్వు అనుకున్నది ఒకటి సాధించిన తర్వాత ఇక అంతవరకు ఆగిపోతావు. నేను అంటున్నాను అంతవరకు ఆగొద్దు, ఎందుకంటే దేవుని పని అంతము లేనిది. నీ జీవితకాలం అంతా చేసినా కూడా తరగనిది దేవుని పని.